సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
మానవ జీవితంలో అర్హత లేని మా జీవితాలని అర్హులుగా చేసి మమ్మల్ని బహుగా ప్రేమిస్తూ మమ్మల్ని ప్రతిష్ట జనముగా చేసుకున్న క్రీస్తు యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో మనము అర్హత లేనివారం, కానీ ఆయన రక్తాన్ని దారబోసి మనకు అర్హత దయచేసిన దేవుడు. అలాంటి దేవుడు మనల్ని ప్రతిష్ట జనముగా ఏర్పరచుకున్న దేవుడని సత్యం సర్వలోకం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన Mr and Mrs Prabhakar Rao గారు, ప్రసన్న ఆంటీ గారు, ఈ బిడ్డల్ని దేవుడు ప్రేరేపించి ఒక సొంత కుమారులుగా యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభాకర్ రావు అంకుల్ గారిని, ప్రసన్న ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. వారు జగడగుంటిపాలెం, గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు. వారు దీవింపబడమే కాకుండా అనేకులు దీవింపబడాలి. దేవుని రక్తంలో మనం కడిగింపబడ్డాం. అర్హత లేని మనల్ని దేవుడు అర్హులుగా ఆయన రక్తాన్ని దారపోసి, ఆయన ఏకైక కుమారుడి యొక్క రక్తాన్ని దారపోసి మనకి అర్హత దయచేశారనే సత్యాన్ని వీరు గ్రహించి అనేకులు తెలుసుకోవాలని ఒక గొప్ప వాంఛతోని ఈ కార్యక్రమాన్ని సహాయం చేస్తూ వస్తున్నారు. వారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభాకర్ రావు అంకుల్ గారిని, ప్రసన్న ఆంటీ గారిని నిండుగా మెండుగా దీవించండి. మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆశీర్వాదాన్ని వారికి అనుగ్రహించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛను నెరవేర్చండి. వారి కుమార్తె అనుష గారు, వారి కుటుంబం, వారి బిడ్డల కొరకే, కుమారుడు అక్షయ్ కుమార్ మంచి ఆరోగ్యం కొరకే, వ్యాపారం కొరకే, బిడ్డకి వచ్చే నెల జరగబోతున్న వివాహంలో మీరు మహిమార్థంగా, మీకు మహిమ చెందే విధంగా వివాహం జరుగులాగున మీరు సహాయపడి బలపరచమని మేము వేడుకుంటున్నాం. తండ్రి, కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 9వ వచనం. ఆజ్ఞ, సమస్తమైన దుష్టత్వమును మాని. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం. అదేవిధంగా ప్రవ్వ సూక్తి, సంపూర్ణంగా అర్హత లేని నన్ను అర్హుడినట్లుగా చూశారు. I who am altogether undeserving, I'm treated as if I had been deserving. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, ప్రభాకర్ అంకుల్, ప్రసన్న ఆంటీ గారిని, వారి బిడ్డల్ని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
సంఘం, why do we need a church? ఎందుకు 60 సంవత్సరాలు ఇక్కడ ఉన్న వారు శూరుల వలె కాపాడబడి, శూరుల వలె సంఘాన్ని ముందుకు తీసుకొచ్చి 60 సంవత్సరాలు ఇక్కడ ఉన్న సంఘస్థులు, మన పూర్వీకులు, మన పితరులు వీళ్ళంతా ఎందుకు యేసు నామాన్ని మోసారు? మన జీవితంలో ఒక అవకాశం కలగడానికి, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి వారంతగా వారు కష్టపడ్డారు. ఇక్కడ ఉన్న వారు నీ నా జీవితాలు ఆలోచించాలి. ఆ దొంగ దగ్గర సమయం లేదు, ఆ దొంగ దగ్గర సమయం లేదు. ఇద్దరు దొంగలు హేళన చేస్తున్నారు, కానీ ఒక దొంగ మాత్రం ఎప్పుడైతే దేవుడు పలికిన మాట విని ఆలకించాడో ఆయన దగ్గర సమయం లేదు. ఆయన అనుకోవచ్చు, అయ్యో ఏ డాక్టర్నండి, లేకపోతే ఏ బైబిల్ చదవని వాడు కాదు, లేకపోతే ఫలానా ఫలానా సంఘానికి చెందినవాడు కాదు, ఆయన ఒక దొంగ, బందిపోటు దొంగగా ఉన్న వ్యక్తి. ఆయన దగ్గర సమయం లేదు సంఘానికి వెళ్ళదు, ఆయన దగ్గర సమయం లేదు బైబిల్ చదవడానికి, ఆయన దగ్గర సంఘం లేదు, మంచి పాస్టర్ దగ్గరికి అయ్యగారు ఈయన ఎవరో ఈ విధంగా పలుకుతున్నాడని అడగడానికి కూడా సమయం లేదు. కానీ సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకున్న దొంగ ఆయన అన్న మాట, దేవా నీ రాజ్యంలో కూడా నన్ను జ్ఞాపకం చేసు. ఈరోజు ఈ సంఘం తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, uncle, aunty, it's a great achievement, it's a great achievement. The next generation, it's a great achievement. 60 years ఒక సంఘం నిలబడ్డది, 60 సంవత్సరాలు ఒక సంఘం నిలబడ్డది. ఈ 60 సంవత్సరాల్లో శూరులు వలె సంఘస్థులు మీరు నిలబడ్డారు, శూరులు వలె సంఘస్థులు నిలబడ్డారు, విశ్వాస వీరులుగా శూరులుగా వారు నిలబడ్డారు. వారి జీవితాల్లో వారికి కలిగిన అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకొని యేసు నామాన్ని వారు మోసిన వ్యక్తులుగా మనం జీవిస్తాం. ఈరోజు నీ నా జీవితాల్లో ఆ దొంగ దగ్గర సమయం లేనప్పటికీ, ఆ దొంగ ఎప్పుడైతే పశ్చాత్తాపం అనుభవంలో నడిపింపబడ్డాడో, ఆ దొంగ అన్న మాట, దేవా నీ రాజ్యంలో నా ఏంటి రాజ్యం, ఏది రాజ్యం, ఏది ఏ రాజ్యం ఉంది? చూస్తుంటే ఆయన సిలువపై ఉన్నాడు, చూస్తుంటే ఆయన తలపై బంగారు కిరీటం కాదు ముళ్ళ కిరీటం ఉంది, చూస్తుంటే ఆయన దగ్గర బట్టలు ఏమీ లేవే, చూస్తుంటే ఆయన శరీరం అంతా రక్తం ఉంది, కనపడడానికి ముఖం కూడా సరిగా కనపడని పరిస్థితుల్లో ఉంది. కానీ the opportunity what the thief had, the revolutionary had, ఎప్పుడైతే బందిపోటు దొంగ కలిగిన ఒక అవకాశంలో ఆయన సమయాన్ని వృధా చేయకుండా, ఎప్పుడైతే దేవుణ్ణి రాజుగా తెలుసుకున్నాడో, దేవుణ్ణి రక్షకునిగా తెలుసుకున్నాడో, దేవుడు ఆ బందిపోటు దొంగకి ఇచ్చిన వాగ్దానం, నువ్వు నేడు నాతో పరదేశిలో ఉండుదు. That is what the church is. ఈరోజు మనమందరము కలిసి దేవుని సన్నిధిలో ఉండాలి, పరలోకంలో ఉండాలని దేవుని యొక్క కోరిక. కానీ సాతానుడి కోరిక మనమందరము నరకంలో ఉండాలని, మనమందరము నరకంలో ఉండాలి. ఈ సంఘము ఏర్పాటు చేయబడింది, ఒక చర్చ్ అనే కాన్సెప్ట్ ఈ లోకంలోకి వచ్చింది, ఒక చర్చ్లో ఒక ఫెలోషిప్ అనే కాన్సెప్ట్ ఈ లోకంలోకి వచ్చింది. ఏంటిది అనగా, to utilize the opportunity what we have, to utilize the opportunity, not to hang on the pain, not to hang on the broken relationship. మన జీవితాల్లో మనం విరిగిపోయిన సంబంధాలు, వ్యసనాల మీద, వాటి మీద, లోకంపై ఉండడానికి కాదు సంఘం అనేది స్థాపించబడింది. ఈ సంఘం మనకు ఒక నిరీక్షణ కలిగిస్తుంది. ఏంటిదనగా, you have an opportunity. నీ సొంత వారు నిన్ను తిరస్కరించిన, నీ సొంత వారు నీ బాధను అర్థం చేసుకోకుండా ఉన్నా, నీ సొంత వారి వల్ల నువ్వు మోసపోయి ఉన్నా, నిన్ను ఆదరించి నీ జీవితాల్లో సంతోషాన్ని కలిగించి నీ కన్నీటిని తుడిచే యేసయ్య ఉన్నారు అని చెప్పి ఈ ఎవాంజెలికల్ బ్యాప్టిస్ట్ చర్చ్ ఈరోజు 60 సంవత్సరాన్ని చేసుకుంది. ఈరోజు ఎంతమంది కన్నీరు తుడిచింది ఈ సంఘం, ఎంతమంది కొరకు బలంగా ప్రార్థించింది ఈ సంఘం. Because God has given an opportunity for this church. ఈరోజు మన జీవితాల్లో ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. The greatest opportunity, ఈ మానవ జీవితంలో ఒక గొప్ప అవకాశం ఏదైనా మానవుడికి కలిగిందంటే అది రక్షణ అనేది మన జీవితాలు గమనించాలి. Salvation is the greatest opportunity what God has given. It is a free thing. It is a free thing. You need not do anything. మన జీవితంలో మనం ఏమి చేసే అవసరం లేదు. ఉన్న పాటున, ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకొని దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరిస్తే చాలు. బట్ ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటాం. నేను ఒక చిన్ని సాక్ష్యాన్ని చెప్పి ముందుకు వెళ్తాను. ఒక చిన్ని సాక్ష్యాన్ని. మా నాన్నగారు దేవుడి సన్నిధికి వెళ్ళాక September 25, 2021లో మా నాన్నగారు దేవుడి సన్నిధికి వెళ్ళాక ఒక సిస్టర్ గారు ఫోన్ చేస్తారు. తను క్రైస్తవేతరాలుగా ఉన్న సిస్టర్ గారు నాకు ఫోన్ చేసినప్పుడు, అయ్యా నాన్నగారు వాక్యం వింటూ వచ్చాం, ఎంతగానో బలపడ్డాం, నాన్నగారు వాక్యం వినే రక్షణలోకి నడిపింపబడ్డాం మేము అని చెప్పి, ఆ నాన్నగారు నాతో వ్యక్తిగతంగా మాట్లాడేవారు అని చెప్పి ఫోన్ చేస్తూ, ఇప్పుడు అయ్యగారు మీ వాక్యము అన్నయ్య గారు వాక్యం వింటూ వస్తున్నాం, ఎంతగానో మేము బలపడుతున్నాము అనే మాట అనేది అన్న తర్వాత, నాన్న నేను ఒక చిన్ని సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని. అంటే చెప్పండి, అంటే మీకు ఏంటి సాక్ష్యం ఏంటి చెప్పండి అంటే, అయ్యా నేను నా సాక్ష్యము, నేను ఒక క్రైస్తవేతరురాల్ని, నాకు యేసయ్య అంటే ఏది తెలీదు, నాన్నగారు వాక్యాన్ని వింటూ వింటూ వచ్చాను, నా భర్త వ్యతిరేకిగా ఉండేవాడు, ఎప్పుడు కూడా నమ్ముకలేదు, కానీ నేను మెల్లమెల్లిగా మెల్లిమెల్లిగా నేను ప్రార్థనలో ఉంటూ నా బిడ్డల్ని, నా కుమారుడిని, నా కూతుర్ని నేను ఎంతగానో బలపరుస్తూ వచ్చాను. వారిని కూడా ప్రతి ఆదివారం నేను సంఘానికి తీసుకొని వెళ్తూ వచ్చాను. నా భర్తకి ఇష్టం లేకపోయినా నేను తీసుకువెళ్తూ వస్తూ వచ్చాను. ఒకానొక సమయానికి నా భర్తకి క్యాన్సర్ అని తెలిసింది బాబు.
నేను దేవుడి దగ్గర మోకాళ్ల అనుభవంతో కన్నీరు ప్రార్థన చేశాను. నేను దేవుడి యందు మొర్ర పెట్టాను, దేవా నిన్ను నమ్ముకున్నాను, నేను ఇంత బలంగా విశ్వాసంగా ఉన్నాను, నా భర్త మారు మనసు పొందాలని నేను ప్రార్థిస్తున్నాను, నా బిడ్డలు రక్షణలోకి నడిపింపబడ్డారు, నాకేంటిది పరీక్ష అని చెప్పి నా భర్తకి క్యాన్సరు డాక్టర్ దగ్గర చూపెడితే ఇంకా ఒకే నెల నీ భర్త ఉంటాడమ్మా, దీన్ని ఏమి చేయలేం, క్యాన్సర్ 4th stage అని చెప్పి అని అన్నారు. అన్నప్పుడు నా భర్త నన్ను హేళన చేయడం ప్రారంభించాడు. బాబు నువ్వు ఏసయ్య ఏసయ్య అని తిరిగావు కదా, ఏసయ్య ఏసయ్య అని తిరిగావు, నువ్వు నమ్ముకున్నందుకే ఈ రోగం వచ్చింది నా జీవితంలో, మన ఇంట్లో అని చెప్పి ఎంతగానో నన్ను బాధ పెడుతూ వచ్చేవారు. కానీ అయినా దేవుడి ఇచ్చిన అవకాశంలో దేవుడి యందు మొర్ర పెడుతూ ప్రార్థన చేస్తూ వచ్చానని సంఘానికి వెళ్ళి, అక్కడ స్థానిక సంఘానికి వెళ్ళి, తల్లి సంఘానికి వెళ్ళి, ఎక్కడైతే తను ఆత్మీయంగా బలపడుతూ వచ్చిందో ఆ తల్లి సంఘానికి వెళ్ళి తన భర్త పరిస్థితిని తను చెప్పగా ఆ సంఘస్థులు ఏం చేశారంటే ప్రతిరోజు ప్రతిరోజు తన ఇంటికి వచ్చి మోకాళ్ల మీద ఉండి కన్నీరు ప్రార్థన చేసేవారు ప్రతిరోజు. అమ్మ మరి మీ బంధుమిత్రులు మీరు చుట్టాలు ఎలా అంటే, అయ్యా ఎప్పుడైతే క్యాన్సర్ అని తెలిసిందో ఫోన్లు కూడా ఎత్తడం మానేశారయ్యా, ఏదో చుట్టం చూపులాగా వచ్చారు, కొన్ని పనులు ఇచ్చి వెళ్ళిపోయారు, ఎవ్వరు కూడా పలకరించట్లేదు కూడా, మళ్ళీ మేము ఏదైనా డబ్బు అడుగుతామేమో అని చెప్పి ఫోన్లు కూడా ఎత్తట్లేదు, మా ఫోన్లు కూడా మానేశారు, ఎత్తడం చేయడం కూడా మానేశారు. సరే అని చెప్పి ఆంటీ ఇవన్నీ విషయాలు అంకుల్కి తెలుసు, అంకుల్కి తెలుసు అయ్యా, తెలిసి చాలా బాధపడ్డారు అని చెప్పి అని అన్నారు. అన్న తర్వాత మా సంఘాన్ని నుంచి ప్రతిరోజు స్త్రీలు వచ్చేవారు, పురుషులు వచ్చేవారు, ప్రతిరోజు మోకాళ్ళలో ఉండి ప్రార్థన చేస్తూ ఉండేవారు అయ్యా అని. అంటే మరి అంకుల్ ఏమనలేదా అని అంటే ఇంకా ఆయన పరిస్థితి బాగాలేదు కాబట్టి ఆ విధంగా ఉన్నారయ్యా అని. కానీ ఒకానొక రోజు ఒక నెల బ్రతుకుతానని చెప్పిన డాక్టరు ఆ అంకుల్ గారిని 8 నెలలు కాపాడారు. 8 నెలలు. ఆంటీ మరి ఎలా జరిగింది అని అంటే, ఒకానొక రోజు అంకుల్ నన్ను పిలిచాడయ్యా. నన్ను పిలిచి, ఎవరమ్మాయి వీళ్ళు ఇంతగా కన్నీరు కార్చి నా కొరకు ప్రార్థన చేస్తున్నారు, నేను అసహించుకునే దాంట్లో ఈ క్రైస్తవులు ఒకళ్ళు ఉన్నారు, ఈ వీళ్ళు వచ్చి నా కొరకు ప్రార్థన చేయడం, నా కొరకు కన్నీరు కార్చడం, నేను బ్రతకాలని ప్రార్థన చేయడానికి వీరికేం అవసరం అని అంటే ఆంటీ చెప్పిందంట, అదే క్రీస్తు ప్రేమ అని చెప్పి చెప్పిందంట. ఆ అంకుల్ 8 నెలలు బ్రతికి చివరి మాసంలో ఆయన రక్షణ పొంది బాప్తిజం పొంది దేవుడి సన్నిధికి వెళ్ళిపోయారంట. ఈరోజు నేను చెప్పే మాట, తమ్ముడు చెల్లమ్మ యవన బిడ్డలు ఇక్కడ ఉన్నవారు మీరు ఆలోచించాలి. మన సంఘము బలంగా ఉంది. యేసునామాన్ని మనము మోసే విధంగా, సొలొమోను పల్లకిని ఏ విధంగా 60 శూరులు మోసారు, ఇప్పుడు ఈ యవన తరంకి మనపై ఉంది. మనం యేసునామాన్ని మోసే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఆ తరంగా మనం మారాలంటే దేవుడిచ్చిన అవకాశం ఒక దొంగ సద్వినియోగం చేసుకున్నాడు. సిలువపై ఉన్న దొంగ ఇంకా కొన్ని క్షణాల్లో చనిపోతాడు, కొన్ని క్షణాల్లో చనిపోతాడు. ఆ కొన్ని క్షణాలలో చనిపోయే ముందు ఆయన దేవుణ్ణి, దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని ఒక్క మాట అడగగా దేవుడు ఆయనను క్షమించాడు. ఒక వేశ్యను అంగీకరించిన దేవుడు, ఒక మోసగాడిని అంగీకరించిన దేవుడు, ఒక లంచాన్ని తీసుకునే వ్యక్తిని అంగీకరించిన దేవుడు, ఘోరమైన పాపాన్ని చేసే వ్యక్తులని దేవుడు అంగీకరించిన దేవుడు ఈరోజు ఈ సంఘంలో ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ పాపపు జీవితంలో ఉన్నా, ఈ 60వ వార్షికోత్సవంలో దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. 60 సంవత్సరాలు దేవుడు అవకాశం ఇస్తూ వచ్చాడు. 60 సంవత్సరాలు, 60 సంవత్సరంలో ఎంతో మంది విశ్వాసులు లేవనెత్తబడ్డారు ఈ సంఘం నుంచి. ఆ విధంగానే ఈరోజు ఈ 60th diamond Jubilee ఫంక్షన్లో ఏసునామాన్ని మనం మోసే శూరులుగా మనం ఎదగాలి అని అంటే దేవుడిచ్చిన అవకాశం, the opportunity what God is giving us. ఈరోజు దేవుడిస్తున్న అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోగలిగితే దేవుడు మీ జీవితాన్ని, దొంగ జీవితాన్ని మార్చి పరలోకంలో స్థానం సంపాదించుకునే విధంగా దేవుడు మీ జీవితాలను చెయ్యునుగాక. ఆమేన్. రెండోది మన జీవితాల్లో మనం గ్రహిస్తే, ఒకటి ఆపర్చునిటీ, రెండోది అపోజిషన్. ఈ సంఘం మన జీవితాలు ఏమి నేర్పిస్తుంది అని అంటే, సంఘంలో మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న వారికి ఒక సత్యం నేను చెప్పాలి అని అంటే, మనల్ని అందరు ఇష్టపడరు, మనల్ని అందరు ఇష్టపడరు. మనకి వ్యతిరేకస్తులు చాలా మంది ఉంటారు. ఒకానొక కాలంలో ఇక్కడ ఉన్నవారు గుర్తుపెట్టుకోవాలి, తల్లులకు తెలుసు, ఇక్కడ ఉన్న తండ్రులకు తెలుసు, చాలా మంది పెద్దవారికి తెలుసు. ఒక కాలంలో మన శత్రువులు ఎవరో మనకు తెలుసు, కానీ ఈ కాలంలో మన వాళ్ళు ఎవరో మనకు తెలియని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే మన వాళ్ళే మన గోతులు తవ్వే విధంగా ఈ రోజుల్లో పరిస్థితులు ఉన్నాయి. ఒకప్పుడు మన శత్రువులు వాడంటే పడదు, వీడంటే పడదు అనే విధంగా, కానీ ఈ రోజుల్లో మన జీవితాల్లో మనం ముందు మంచిగా మాట్లాడుతూ, మన జీవితాల్లో మన గురించి మన దగ్గర ఎంతో ఆప్యాయంగా ఉంటున్నట్టే ఉండి మన వెనుక గోతులు తవ్వే రోజుల్లో మన జీవితాల్లో జీవిస్తున్నాం. మనల్ని అందరు ఇష్టపడరు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మనందరిలో ఒకే కామన్ శత్రు, మనందరిలో ఒకే కామన్ శత్రు ఎవరు అని అంటే వాడు సాతాను, వాడు అపవాది. మనందరికీ మన జీవితాల్లో మన తలంపులు వేరు, మన ఆలోచనలు వేరు, మనవన్నీ వేరే, కానీ మనందరికీ ఉన్న ఒకే శత్రువు సాతాను. ఆ సాతానుని ఎదుర్కొనే విధంగా ఈ సంఘం అనేది నిలబడ్డది దేవుని వాక్యం ద్వారా. అందుకే వాక్యం రాయబడింది. కొరింథీయులకు రాసిన పత్రికలో వాక్యంలో రాయబడి 6వ అధ్యాయంలో రాయబడ్డ, నీ శరీరమే దేవుని ఆలయం. ఆ దేవుడు మనలో నివసించడానికి దేవుడు ఆశపడుతున్నారు. ఈరోజు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించి ప్రతి అంధకార శక్తుల్ని ఎదుర్కొనే విధంగా దేవుడు చేయాలని మన జీవితాల్లో కోరిక కలిగి. ఇక్కడ రాయబడ్డ మాట, వారు యుద్ధ వీరులు, వారు యుద్ధ వీరులు, యుద్ధ వీరులు, ఖడ్గం కలిగిన వారు. యుద్ధ వీరులు అంటే ఎవరు మన జీవితాలు? ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో గమనిస్తే ఏవి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏవేవి మనం ధరించుకొని ఉండాలో అది ధరించుకునే విధంగా ఈరోజు దేవుడు మనల్ని నిలబెట్టాడు. ఈరోజు ఈ సంఘం ద్వారా ఆ యుద్ధ వీరుల వలె మన జీవితాల్లో సాతానుని ఎదుర్కొనే విధంగా, అంధకార శక్తుల్ని ఎదుర్కొనే విధంగా మన జీవితాల్లో మనం నిలబడ్డామా అనేది ఒకసారి ఆలోచించాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో మనం గమనిస్తే, నీ తలంపులు నా తలంపులు వంటివి కాదు, నీ మార్గములు నా మార్గం వంటివి కావు. ఈరోజు మన జీవితాల్లో సాతానుడు తలంపుల ద్వారా దేవుడి నుంచి దూరం చేస్తుంటాడు. యవన బిడ్డలు ప్రాముఖ్యంగా మన జీవితాలు గ్రహించాలి. ఫోన్స్ పట్టుకొని మన జీవితాల్లో ఉంటాం. ఒక వ్యక్తి క్యారెక్టర్ తెలియాలంటే తల్లినో తండ్రినో భార్యనో భర్తనో కొడుకులను కాదంట అడగాల్సింది. ఒక వ్యక్తి క్యారెక్టర్ తెలవాలంటే అతని ఫోన్ చూస్తే సరిపోతుందంట, ఆ వ్యక్తి ఎలా అంటాడు అని. అతని సర్చ్ హిస్టరీ చూస్తే, ఆ ఫోన్లో ఉన్న సర్చ్ హిస్టరీ చూస్తే వాడి తలంపులు ఎలాంటివి, వాడి ఆలోచనలు ఎలాంటివి అనేవన్నీ మన జీవితాల్లో మనకి తెలిసిపోతాయి. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. మన తలంపులు చాలా జాగ్రత్త, మన తలంపులు చాలా జాగ్రత్త. ఈ తలంపులను బట్టే మన దేవుడి నుంచి దూరం అయిపోతున్నాం. ఆ నెగిటివ్ ఆలోచనలు, నిరీక్షణని కోల్పోయే ఆలోచనలు ఉండడాన్ని బట్టే ఈరోజు మన జీవితాల్లో దేవుడి నుంచి దూరం అయ్యే విధంగా మనం జీవిస్తున్నామో మేము ఒక్కసారి ఆలోచించాలి. You should be the warriors of man where you can defeat the darkness in your life, where you can defeat the army of darkness in your life. నీ నా జీవితాల్లో ఆ అంధకార శక్తుల సమూహాన్ని ఎదుర్కోవాలి అంటే రెండంచుల ఖడ్గం కలిగిన దేవుని వాక్యంని హృదయంలో ఉండాలి. బైబిల్ పట్టుకొని ప్రార్థన చేయించాను, బైబిల్ పట్టుకొని ప్రార్థన. ఎందుకు బైబిల్ మన జీవితం? ఇది పరిశుద్ధ గ్రంథం. మా తండ్రి గారు ఎప్పుడు చెప్పేవారు, డాడీ ఎంతగా టెక్నాలజీ మారిపోయింది, లైవ్లు వచ్చే ఫేస్బుక్, సోషల్ మీడియా, స్నాప్చాట్ ఇవన్నీ వచ్చేసాయి డాడీ, మనం కూడా ఏదో ఒకటి చేయాలి, మొత్తం జనరేషన్ మారిపోయిందంటే మా తండ్రి గారు చెప్పిన మాట నాకు చివరిలో, ఏది మారినా బైబిల్ మాత్రం మారేది కాదురా, నువ్వు ఆలోచించు అన్నాను. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించేది, ఇది జీవం కలిగిన వాక్యం, ఇది నెరవేరే వాక్యం, ఇది నిన్ను విడువని ఎడబాయని వాక్యం, నీ కన్నీరు తుడిచే వాక్యం, నీ ఒంటరితనంలో నిన్ను ఆదరించే వాక్యం, ఇది పరిశుద్ధ వాక్యం. నీ నా జీవితాల్లో ఆ వాక్యం మన జీవితం. ఎన్ని బుక్కులు ఉన్నాయి, ఎన్ని వచనాలు మనకు బట్టి వస్తుంది అనేది కాదు, నీ నా జీవితాల్లో ఈ వాక్యం మన జీవితాల్లో ఉండి ఐదో సువార్త వలె మన జీవితాల్లో మనం జీవిస్తాం. 4 సువార్తలు ఉంటే ఐదో సువార్త వలె నడుస్తున్న బైబిల్ వలె మన జీవితాలు ఉన్నాయా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి సంఘం ఎవాంజెలికల్ బ్యాప్టిస్ట్ చర్చ్ 60 సంవత్సరాలు శూరులుగా నడిపించిన ఈ సంఘం ఈరోజు ఒక అవకాశం ఇస్తుంది. ఈరోజు సాతాను ఎదుర్కొనే ఒక గొప్ప అవకాశాన్ని, ఒక అపోజిషన్ ఎదుర్కొనే ఒక అవకాశాన్ని మన జీవితాల్లో ఇస్తుంది. చివరిగా నేను చెప్పే మాట యెషయా గ్రంథం 43వ అధ్యాయం, యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి వచనం.
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా ఇశ్రాయేలు, నిన్ను నిర్మించినవాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించియున్నాను, భయపడకుము. పేరుపెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు.
ఎవాంజెలికల్ బ్యాప్టిస్ట్ చర్చ్ మీరు నా సొత్తు.
God is the owner of this church. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఇది. ఈరోజు ఆ స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తున్నారు. ఆ అవకాశంలో సాతాను నుండి వ్యతిరేకని ఎదుర్కొనే ఒక శక్తిని దేవుడు నీకు రెండు అంచుల ఖడ్గం ద్వారా ఇచ్చి ఆయన అంటున్న మాట, నేనెవ్వరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నిన్నెవ్వరు బేఖాతీరు చేసినా, నీ కన్నీరును తుడవడానికి నీ పక్కకి ఎవ్వరు లేకపోయినా, నీ అనేవారు నా అనేవారు సొంతవారు కన్నీరు కార్చేటట్టు చేసిన దేవుడు అంటున్న మాట, నీవు నా సొత్తు, you are mine అని దేవుడు అంటున్న మాట. అమ్మ అదే 43వ అధ్యాయం 4వ వచనం చదవండి.
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక.
నేను నిన్ను, ఎవరంటున్నారు ఈ మాట? దేవుడు అంటే ఎవరిని అంటున్నారు? ఈరోజు దేవుడు మీ త్వరలో ఏమంటున్నారు? నేను నిన్ను ప్రేమించుచున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడి నామానికి మహిమ కలుగును. You are mine అని అంటున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు కాదు. నీ జీవితంలో ఎప్పుడు కూడా ప్రేమ లేదని, నీ జీవితంలో ఎప్పుడు కూడా నన్ను పట్టించుకునేవారు లేరని ఎన్నడూ కూడా నువ్వు భావించకు. ఎందుకనగా ఆయన నిన్ను ప్రేమించే దేవుడు. రోమన్ స్కాలర్ ఒక మాట అన్నాడు అంట. ఒక రోమన్ స్కాలర్ ఒక మాట అన్నాడు, ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ నిరీక్షణ ఉంటుందని అన్నాడు. రోమన్ స్కాలర్, గొప్ప స్కాలర్ ఒక మాట, ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ నిరీక్షణ ఉంటుందని. కానీ దేవుడు అంటున్న మాట, ఎక్కడైతే నిరీక్షణ ఉంటుందో అక్కడ జీవం ఉంటుంది. రోమాపత్రిక 4వ అధ్యాయం 16వ వచనం 17వ వచనం.
ఈ హేతువు చేతను ఆ వాగ్దానమును యావత్సంతతికి, అనగా ధర్మశాస్త్రముగల వారికి మాత్రము కాక అబ్రాహామునకున్నట్టి విశ్వాసముగలవారికి కూడా దుఘము కావలెనని కృప ననుసరించినదే యుండునట్లు అది విశ్వాసమూలమైనదాయెను. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేనివాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రియైయున్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడియున్నది. నీ సంతానము ఈలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
When the situation was hopeless, when the situation was hopeless, God gave hope to Abraham. 75 సంవత్సరాల వయసులో ఎప్పుడైతే నిరీక్షణకి ఆధారం లేని సమయంలో దేవుడు అబ్రహాం అనే గొప్ప వ్యక్తికి, విశ్వాసులకి తండ్రిగా, దేవుడి స్నేహితుడుగా పిలువబడే వ్యక్తి నిరీక్షణ కలిగి జీవించినప్పుడు దేవుడు అసాధ్యాన్ని సాధ్యపరిచిన దేవుడు. ఎందుకనగా మనం ఆయన సొత్తు కాబట్టి, ఆయన నిన్ను ప్రేమించే దేవుడు కాబట్టి. ఈ చర్చ్ నీకు నేర్పించింది, దేవుని రక్తం ద్వారా స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఈ సంఘం నీకు చెప్పేది, నువ్వు ఆయన సొత్తు. God is the owner of your life. He has the ownership on your life. ఆయన ఊపిరిని మనం పీల్చుకుంటున్నాం. మట్టిని బేఖాతురు చేసే రోజులు ఈ మట్టిని పట్టించుకొని మనుషులు మన జీవితాల్లో ఉన్నప్పుడు ఈ మట్టిని ఇంతగా ప్రేమించే జీవం కలిగిన దేవుడు మన తోడున్నారు. ఆ దేవుడు అంటున్న మాట, నిరీక్షణకి ఆధారము లేనప్పుడు అబ్రహాం గారు నిరీక్షణ కలిగి జీవించారు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు తమ్ముడు చెల్లెమ్మ, there might be hopeless situations in your life.
అక్కయ్య అన్నయ్య, నీ కుటుంబ జీవితంలో నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితులు ఉన్నారేమో. మారని మనుషులు, మారని పరిస్థితులు, మారని మనస్తత్వాలు నీ జీవితాల్లో ఉన్నాయి. కానీ Diamond Jubilee is giving another hope. ఈ డైమండ్ జూబ్లీ, ఈ 60వ వార్షికోత్సవం ఈ సంఘం ఎవాంజలికల్ బ్యాప్టిస్ట్ చర్చ్ నీకు ఇంకొక నిరీక్షణ కలిగిస్తుంది. ఏంటిదనగా 60 సంవత్సరాలు యేసు నామాన్ని మోసిన శూరులు వలె, యుద్ధ వీరులు వలె రెండంచుల ఖడ్గం కలిగిన దేవుని వాక్యాన్ని నమ్ముకొని నువ్వు జీవించు. అసాధ్యాన్ని దేవుడు నీ జీవితాల్లో సాధ్యపరచునుగాక. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలంటే నీ జీవితానికి యజమానుడిగా దేవుడు నువ్వు చేసుకోవాలి. నీ జీవితాన్ని యజమానుడిగా మీరు చేసుకోవాలి. మీరు గమనించండి, ఆది కాండం మొదటి 3 అధ్యాయాలు దేవుడి యొక్క గొప్ప ఉద్దేశం మానవుడి పట్ల తెలియజేయబడ్డాయి. దేవుడి యొక్క ఉద్దేశం 3 అధ్యాయాలలో దేవుని యొక్క గొప్ప ఉద్దేశం సృష్టి, ఏదెను తోట, అక్కడ ఒక పురుషుడు ఒక స్త్రీ, తర్వాత అన్నీ జరిగాయి. ఆ 3వ అధ్యాయం సగభాగాన్ని నుంచి మీరు గమనిస్తే దేవుడు మానవుడికి ఒక అవకాశం ఇస్తూనే వచ్చాడు. మన చేతులారా మన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. దేవుడిచ్చిన అవకాశాన్ని మనం లోకానుసారంగా జీవించే విధంగాను, దేవుడిచ్చిన ఆ గొప్ప జీవితాన్ని మన తలంపుల ద్వారా, మన ప్రవర్తన ద్వారా సాతానుడికి లొంగిపోయి, లోకానికి లొంగిపోయి మనం జీవిస్తున్నాం. కానీ దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న నిరీక్షణ, నీవు నా సొత్తు, you are mine, నేను స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం ఇది, కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈరోజు నీ జీవితాల్లో, సంఘంగా మీ జీవితాల్లో యేసునామాన్ని మీరు పల్లకి అక్కడ సొలొమోను రాజు పల్లకి 60 మంది మోసినట్టు, ఈ 60 సంవత్సరాలు మోసిన వ్యక్తుల వలె మీరు ఇంకొక 60 సంవత్సరాలు లేకపోతే దేవుడి రాకడ పర్యంత వరకు మీరు కూడా శూరులు వరే, యుద్ధ వీరులు వరే దేవుడి యొక్క ఖడ్గాన్ని పట్టుకొని మీరు జీవించండి. దేవుడు మీ జీవితాల అసాధ్యాన్ని సాధ్యపరచునుగాక. లేని దగ్గర ఉన్నది సృష్టించగలిగిన దేవుడు ఈరోజు నీ దగ్గర ఏ ప్రేమ, ఏ శాంతి, ఏ సమాధానం అయితే లేదో దేవుడు నీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. మనం ఎంత పాపులమైనా, నేను చెప్పే మాట తమ్ముడు చెల్లెమ్మ ఇక్కడ మీరు గమనించాలి. తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, నేను విజ్ఞాపన చేసి చెప్తున్నాను, ఏ పాపం చేసినా, ఎంత ఘోరమైన పాపం చేసినా, ఆ దొంగ సిలువపై దేవుడి దగ్గర తీసుకున్న ఒక్క అవకాశాన్ని ఈరోజు మీరు దేవుడి దగ్గరికి రండి. మీ పాపపు జీవితాన్ని పరిశుద్ధంగా దేవుడు మార్చునుగాక. ఆ గొప్ప దేవుడు ఈరోజు మన మధ్యలో ఉన్నాడు. ఆ గొప్ప దేవుడు మీ జీవితాన్ని మార్చాలని ఆశ కలిగి ఉన్నాడు. అందరం కళ్ళు మూసుకుందామా? వీలైన వారు నాతో పాటు మోకరించండి. తమ్ముడు ఒక్కసారి ఆలోచించండి, చెల్లెమ్మ ఒక్కసారి ఆలోచించండి. దేవుని ప్రేమ ఎంత గొప్పది.
ఆయన మరణించేటప్పుడు ఇంకొక ఆత్మ దేవుడి సన్నిధిలో ఉండాలని క్షమించిన దేవుడు. ఆ దేవుడు ఈరోజు నిన్ను కూడా క్షమించాలని ఆశ కలిగి. లోకం మాటలు విన్నంత వరకు ఇద్దరు దొంగలు వారు దేవుణ్ణి పట్టించుకోలేదు. కానీ ఇద్దరికి దేవుని మాట వినపడింది. ఒక వ్యక్తి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఆయన జీవితం మారిపోయింది. నీ నా దగ్గర సమయం లేదు. నీ నా దగ్గర మన జీవితంలో ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఇదే రేపు ఏమవుతుందో మనకు తెలియదు. ఈ క్షణం నెక్స్ట్ క్షణం ఏమవుతుందో మనకు తెలియదు. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, ఒక్కసారి ఆలోచి. అంధకార శక్తుల సమూహము మీ కుటుంబంలో తిష్టవేశాయేమో, అవిటిని ఎదుర్కోవాలంటే రెండంచుల ఖడ్గం కలిగిన దేవుని వాక్యం నీ జీవితంలో ఉండాలి. నువ్వు దేవుణ్ణి యజమానుడిగా చేసుకొని చూడు ఒక్కసారి. నీ జీవితంలో నిరీక్షణకి ఆధారం లేని పరిస్థితుల్లో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. మారని పరిస్థితుల గురించి మీరు కన్నీరు ప్రార్థన చేస్తున్నారు. అంకుల్ ఆంటీ దేవుడికి తెలుసు. మీ నిశ్శబ్ద ప్రార్థనలు పరలోకానికి చేరుతాయి. ఈరోజు దేవుడు నీకు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణను దయచేయాలి. The 60th celebrations has changed my life అనే విధంగా మీరు తీర్మానం చేసుకో. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవా, such a joy and such a grace what you have showered on this church, God. మీరు ఎంత గొప్ప కృపని సంఘంపై చూపెట్టారు ప్రభువా. ప్రభువా, ప్రతి బిడ్డని మీరు దీవించమని వేడుకుంటున్నాము తండ్రి. విశ్వాస శూరులుగా మీరు నిలబెట్టమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అంధకార శక్తులు ఎదుర్కొనే ప్రభువా యుద్ధ వీరులుగా వారిని నిలబెట్టమని మేము వేడుకుంటున్నాం తండ్రి. రెండంచుల ఖడ్గం కలిగిన దేవుని వాక్యాన్ని పట్టుకొని తండ్రి యేసయ్య ఏ విధంగా సాతానుని ఎదిరించారో ప్రతి శోధనలు, ఇక్కడున్న ప్రతి బిడ్డ మీ వాక్యం ద్వారా ఆ సాతానుని ఎదిరించునుగా కానీ మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాము. ప్రతి బిడ్డ రెండంచుల ఖడ్గమైన జీవం గల యేసయ్యతోని వెళ్ళులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాము తండ్రి. మీ త్యాగము మాకు అర్హత ఇచ్చింది, మీ మరణము మాకు పునరుద్ధానం ఇచ్చింది ప్రభువా. కాబట్టి ఆ పునరుద్ధాన శక్తితో ఇక్కడున్న ప్రతి బిడ్డ వెళ్ళులాగున మీరు సహాయపడి బలపరచమని ఎవరైతే హృదయంలో తీర్మానం చేసుకున్నారో ప్రభువా, నన్ను మనుషులు క్షమించలేదు కానీ నా దేవుడు క్షమించే దేవుడు ఉన్నారని గుర్తించి తీర్మానం తీసుకున్నారు. నా శక్తి చాలట్లేదు, ఈ భేదాభిప్రాయాలు, ఈ మనస్పర్ధాలను ఎదుర్కొనే శక్తి నాకు చాలట్లేదు, కానీ విజయాన్ని అందుకున్న దేవుడి తోడుంటే తమ్ముడు చెల్లెమ్మ అక్కయ్య అన్నయ్య, నువ్వు సమస్తాన్ని నువ్వు జయించగలుగుతావు. ఆ దేవుడు నీ తోడుండునుగాక. నువ్వు ఆయన సొత్తువి, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఒంటరి వాడివి, ఒంటరిదానివి కాదు. ఆ దేవుడు నిన్ను ప్రేమించే లోకంలోకి వచ్చాడు. ఆ దేవుడు నీ జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉండి నువ్వు నిరీక్షణను కోల్పోయినా దేవుడి అందు నిరీక్షణ కలిగి జీవించు. నీ జీవితాల్లో అసాధ్యాన్ని సాధ్యపరచునుగాక. మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు నామమున మా జీవితాల్లో దొంగని మార్చిన దేవుడు, దొంగనికి అవకాశం ఇచ్చిన దేవుడు ఆ యేసు నామం. అంధకార శక్తులు ఎదుర్కొనే శక్తినివ్వగలిగిన యేసు నామమున, మమ్మల్ని ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిన యేసు నామమున, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణను దయచేసే యేసు నామమున, అసాధ్యాన్ని సాధ్యపరిచే యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.